హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు egg bujji చేస్తున్నాను. ఎగ్ బుజ్జికి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయలు ఒక పావు కిలో తీసుకోండి, టమాటాలు ఒక పావు కిలో. ఈ కొలతల ప్రకారం చెప్తున్నా. ఒక అర డజన్ గుడ్లు వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లిపాయ 4 పచ్చిమిరకాయలు. ఇవి బాగా అల్లం వెల్లుల్లిపాయ చిన్న ముక్క చాలు, అది దంచి పక్కన పెట్టుకోండి. దాంట్లోకి ఏమో కొద్దిగా మసాలాలు రెడీ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగా వేసి గరం మసాలా తయారు చేసి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. అలా వేపేసుకొని గరం మసాలా చేసుకోవటమే, ఏం అవసరంలా. ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగా వేసుకుంటే చాలు, కమ్మటి వాసన స్మెల్ వస్తుంది. దాంట్లోకి ఒక పాయి వెల్లుల్లిపాయ పాయ వేసేసుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద 2 గిన్నెలు నూనె పోసుకొని తాలింపు పెట్టుకుందాం. దీనికి మనం ఎక్కువ తాలింపు ఒక ఎండుమిరకాయ, కొద్దిగా ఆవాలు, సాయిపప్పు ఏమీ అవసరం లేదు, ఆవాలు జీలకర్ర వేసుకుంటే చాలు. నూనె కాగింది, ఒక ఎండుమిరకాయ గిల్లేసుకోండి, కొద్దిగా ఆవాలు, సాయిపప్పు, సారీ సాయిపప్పు కాదు, ఆవాలు జీలకర్ర వేసుకొని మనం అది బాగా వేపుకోవాలి. కళాపలాగా వేపుకొని బాగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి సన్నగా పక్కన పెట్టుకున్నాను, కోసి పక్కన పెట్టా. ఇప్పుడు అవి వేసేసుకోవటమే. చూసారా ఫ్రెండ్స్, అలా వేగిపోవాలి ఎర్రగా. మనం ఎండుమిరకాయ రంగు మారేలోపు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసుకుందాం. అలా రంగు మారితే వేగిపోయినట్టే ఆవాలు జీలకర్ర. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి వేసుకుందాం. ఇప్పుడు బాగా అట్లకి నూనెలో తిప్పేసేసి ఉప్పు సారీ కారం అప్పుడే కాదు, మనం అవి తొందరగా మగ్గాలంటే పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి. కొద్దిగా పసుపు వేద్దాము. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక అర స్పూన్ ఏమో ఉప్పు వేసుకుందాం. మనకు అవి తొందరగా మగ్గిపోతాయి.
వేసేలోపే అవి మనకి బాగా మగ్గిపోతూ ఉంటాయి. చూసి కొద్దిగా వేసుకోండి, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. కొద్దిగా ఈ మగ్గటాకి కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా ఉల్లిపాయ అనేది మగ్గిపోద్ది. ఇవి ఇలా మగ్గుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరి పక్కన పెట్టుకున్నాంగా, అది కూడా వేసేసుకుందాం. తొందరగా వాటితో పాటు అవి కూడా మగ్గిపోతాయి. అవి కూడా ఎలా వేపుతా ఒక 5 నిమిషాలు అలా వేపుతూ ఉంటే పచ్చివాసన అనేది పోయిద్ది. అలా కాసేపు తిప్పాలి. మన ఉప్పు అవి వేసాం కాబట్టి తొందరగా అవి ఏగిపోతాయి, మగ్గిపోద్ది, బ్రౌన్ కలర్లో వస్తుంది ఫ్రెండ్స్. చూపిస్తాను ఉండండి. కాసేపు మూత పెట్టుకుందాం. ఆ పచ్చివాసన పోయిన తర్వాత మూత పెట్టుకుందాం. అలా కాసేపు ఒక 5 నిమిషాలు అలా తిప్పుతూనే ఉంటే మనకి ఈ అల్లం వెల్లుల్లిపాయలో ఉన్న ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన అంతా పోయి నూనె అనేది బయటికి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ గరం మసాలా రెడీ చేసుకుందాం. ఈ గరం మసాలా రెడీ చేసుకొని టమాటాలు కూడా సన్నగా కోసుకుందాం. అలా మరీ సన్నగా కాకుండా అలా కోసుకోండి ఒక మాదిరిగా, ఎందుకంటే ఊరికే టమాటా అనేది మగ్గిపోద్ది కూరల్లో వేయంగానే. చూసారా, ఆ పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం అందులో. అలా బ్రౌన్ కలర్ వచ్చి మనకు నూనె అనేది పైకి తేలిద్ది. కోసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఈ టమాటా కూడా ఈజీగా మగ్గిపోద్ది. ఇప్పుడు మనం కాసేపు మూత పెడదాం. ఆ ఆవిరికే టమాటా అనేది మగ్గిపోయిద్ది.
చూసారా టమాటా ఎలా మగ్గిపోయిందో? ఇంకొద్దిగా మగ్గాలి. అలాగే తిప్పేసి మళ్ళీ మూత పెట్టుకుందాం. మనం అలా తిప్పుతుండగానే అది మగ్గిపోతాయి. ఈలోపు ఉప్పు కారం వేసేసుకోండి. కారం 2 స్పూన్లు వేసేసుకోండి. ఈలోపు ఆ టమాటా కూడా మగ్గిపోతూ ఉంటుంది. మీరు ఎంత తింటే దాన్ని బట్టి కారం వేసుకోండి. గుడ్లు బట్టి కూడా వేసుకోండి. కొద్ది కారం ఎక్కువ ఉంటేనే ఈ కూరకు రుచిగా ఉంటుంది. ఉప్పు కూడా వేసేసుకొని, ఉప్పు ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఆ ఉప్పు కూడా కొద్దిగా పట్టిద్ది. ఆ ఉప్పు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. టమాటా అనేది బాగా మగ్గితే వాటర్ పోసుకోవటమే. దీంట్లో చింతపండు గుజ్జు ఏమీ అవసరం లేదు. ఒక గ్లాసున్నర వాటర్ పోసేసుకొని 10 నిమిషాలు అది మగ్గనిద్దాం. చూసారా ఫ్రెండ్స్, అలా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. గ్లాసున్నర నీళ్ళు పోసుకుంటే అవి బాగా మనకి మరుగుతుండగా నేనేం చేస్తా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ బాగా మరగాలి. గుజ్జు గ్రేవీ అంత దగ్గరికి వస్తుంది. అప్పుడు మనం ఎగ్ వేసుకోవటమే. ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి లేదో చూసుకోండి. ఇదో రకం ఎగ్ బజ్జీ, ఎగ్ బజ్జీ చేస్తున్నాను చూడండి. మొన్న ఛానల్లో చూసారు కదా, అదొక వెరైటీ, ఇదొక వెరైటీ చేస్తున్నాను. కొత్త కొత్త వెరైటీగా చేస్తున్నాను చూడండి.
ఇప్పుడు అలా తెరులుతుండగానే మనం ఒక్కొక్క గుడ్డు అలా గిన్నెలో అలాగైనా పగలగొట్టుకోవచ్చు. నేనేమో వెరైటీగా ఉంటుందని ఇలా పగలగొట్టేస్తున్నాను. ఒక్కోటి అలా వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే గుడ్డు లోపల ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి గబుక్కుని అందులో వేసేయటానికి మనం విడిగా చూసుకొని అలా వేసుకుంటే గుడ్డు ఎలా ఉందనేది తెలుస్తుంది. మనం నీట్గా అందులో వేసుకుంటానికి బాగుంటుంది. అందుకని నేను ఇలా వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చే గుడ్లు ఒక్కొక్కటి బాగోట్లేదు కదా, అందుకని చూసి పగల కొట్టుకొని ఇలా గిన్నెలో వేసుకొని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయండి. అలా వేసుకొని ఈ గుడ్లన్నీ అలా పగలగొట్టుకొని వేసుకోవటమే. వేసుకొని ఒక 5 నిమిషాలు మనం అలా మూత పెట్టేసుకుందాం, కలపకూడదు. అలా వేసేసుకోవటమే, గుడ్డు అనేది తయారైద్ది అందులో. నేను ఒక అర డజన్ గుడ్లు తీసుకున్నాను. 6 గుడ్లు వేస్తున్నాను పగలగొట్టి. గుడ్డు ఇలా నీట్గా ఉండాలి. అలాగే మనం మూత పెట్టేసుకుందాం. అలా మూత పెడితే అది ఎగ్ అనేది మగ్గిపోయి బాగా మగ్గి ఉడుకుతూ ఉంటుంది. అలా గుడ్డలాగా మనకి కనపడతా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎగరాలి. ఎగిరితే మనకి ఈలోపు మనం నూరి పెట్టుకున్న గరం మసాలా మొత్తం వేసేసుకోండి. అప్పటికప్పుడు నూరి చేస్తున్నాను చూడండి. కొద్దిగా చేసుకున్న అప్పటికప్పుడు కూరలోకి కావాలని గరం మసాలా వేసేసుకోవటమే. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగా, వెల్లుల్లిపాయలు చాలు. ఇదే బాగా గరం మసాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేశానో చూసారు కదా, మీరు కూడా ఇలా మసాలా తయారు చేసుకోండి. అన్ని కూరల్లో ఇలా వేసుకున్నా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. కదపకూడదు, లైట్గా అట్ట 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 అనాలి. ఎగ్ ఎగ్ ఎగ్లాగా ఉండాలి. మనం తీసుకుని గంటితో తీసుకునేటప్పుడు గుడ్డు గుడ్డు మనకు గంటితో రావాలి. అలా కదపకోకుండా ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలి.
ఉప్పు కారం అదంతా చిక్కబడాలి. ఇప్పుడు పులుసు పులుసుగా ఉంది కాబట్టి ఈ పులుసు అంతా చిక్కబడిపోతే మనకి కూర రెడీ అయిపోయినట్టు. చూసారా ఫ్రెండ్స్, అలా అయిపోయింది. ఇక ఈ గిన్నెలో పెట్టి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది చూడండి ఫ్రెండ్స్. ఇలా రెడీ అయింది. ఇది ఒక రకం వంట, ఇది కొత్త వెరైటీ వంట. చూసి మీరు నేర్చుకోండి. విజక్క వంటలు ఎలా ఉన్నాయి అనేది మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు అందరికీ చూపించండి. Okay, bye friend.